Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం డెబ్బై తొమ్మిదవ భాగం. కావ్య నైట్ లెక్కలేసుకుని పడుకున్నా త్వరగా లేవలేకపోతుంది. కొందరంతే అనుకోవడం తప్ప ఆచరణలో పెట్టలేరు. మేడం గారు లేవడమే మార్నింగ్ తొమ్మిదింటికి లేచి ఫోన్ చూసేసరికి కళ్ళు తేలేసి అయ్యో టైం అయిపోయిందే ఇప్పుడు ఎలా అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతుంది. కిందకు వచ్చి శ్యామలా గారికి బయటకు వెళ్తున్నా అత్త అని చెప్పి కార్ తీసుకుని స్టార్ట్ అవుతుంది. విహాన్ పొద్దున్నే నిద్రలేచి మెడిటేషన్ పూర్తి చేసుకుని ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. రోజు కంటే ఇవాళ ఇంకాస్త రెడీ అవ్వడం మీద శ్రద్ధ పెట్టినట్టు చూడగానే తెలుస్తుంది. ఇది వరకు విహాన్ని చూసిన ఎవరికైనా చాలా యాక్టివ్గా స్టెప్స్ దిగుతున్న విహాన్నే చూస్తున్నారు రావు గారు హాల్లో నుండి. అప్పటికే డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దేసి విహాన్ కోసం ఎదురు చూస్తున్నారు జానకి గారు. విహాన్లో కనిపిస్తున్న మార్పుకి లోపలే సంతోషిస్తూ చిన్నగా నవ్వుకుంటారు. ఇక రండి ఇద్దరు అని పిలిచి టిఫిన్ వడ్డించి వాళ్ళ చేతికి దగ్గరగా పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతారు జానకి గారు. మీకు కావలసినవన్నీ పెట్టుకుని తినండి అని. విహాన్ తినడం పూర్తి చేసుకుని హాల్లో టీపై మీదన తన థింగ్స్ తీసుకుని కదలబోతుండగా ఎదురుగా హారతి పళ్ళెంతో కనిపిస్తారు జానకి గారు. ఏంటి పెద్దమ్మ ఇది అని ఒకంత ఆశ్చర్యపోతూనే హారతిని రెండు చేతులతో కళ్ళకద్దుకుని జానకి గారినే చూస్తున్నాడు విహాన్. ఇవాళ ఎలాంటి స్పెషల్ లేకపోవడం ఒకటి అయితే ఇలా తనకి హారతి ఇవ్వడం కూడా ఇంకొకటి. రాఘవ్ గారు కూడా హారతిని అద్దుకుని సోఫాలో సెటిల్ అవుతారు. చెప్పు పెద్దమ్మా, ఏంటి ఇవాళ స్పెషల్? మరేం లేదు విహాన్, ఇవాళ ప్రణయ్ వాళ్ళ అమ్మ సుధా గారికి ఆపరేషన్ కదా, అది చేసేది నువ్వే కదా, అందుకే ఎటువంటి విఘ్నాలు ఎదురవ్వకుండా ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని, ఆమె త్వరగా కోలుకోవాలని ఇదంతా అని జానకి గారు చెప్తారు. నువ్వెంత మంచిదానివి పెద్దమ్మా, ఇటువంటి సంబంధం లేకున్నా ఆవిడ ఆరోగ్యం కోసం పూజ చేస్తున్నావంటూ ఆమెని సైడ్ నుండి హగ్ చేసుకుంటాడు విహాన్. కొందరు సహాయం కోసం ఎదురు చూస్తారు, ఇంకొందరు సహాయం చేస్తాము అన్నా నిరాకరిస్తారు. ఆ రెండో కోవకి చెందిన వాళ్ళే ఆ ఇద్దరు. ఎన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నా తీసుకోరు వాళ్ళు. ఇంతకన్నా నేను చేయగల సహాయం లేదు అని జానకి గారు చెప్పగానే, అందుకే పెద్దమ్మ మీ మాటలో నా బంగారం మనస్తత్వం బంగారం అని అర్థమయ్యే అలా చేశానని మనసులోనే అనుకుంటాడు విహాన్. అదంతా సరే, నేను ఇంతవరకు చేసిన ఏ ఆపరేషన్ అయినా ఫెయిల్ అయ్యిందా? మీరు ఇప్పుడు ఇలా చేస్తుంటే నాకే డౌట్గా ఉంది తెలుసా అంటూ, ఏమంటారు పెదనైనా అంటూ అక్కడే ఉన్న రాఘవ్ గారిని చూస్తాడు విహాన్. ఆయన నవ్వుకుంటూ పైకి లేచి విహాన్ దగ్గరికి వచ్చి, ఇది నీ మీద నమ్మకం లేక కాదు బాబు, ఆ భగవంతుడి మీద భక్తి చేసినది. నిన్ను నమ్మకుంటే మమ్మల్ని మేము నమ్మనట్టే. ఇక ఇవేం ఆలోచించకుండా వెళ్ళి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చెయ్యి, ఆల్ the best Vihaan అని రాఘవ్ గారు చెప్పగానే ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని హగ్ చేసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు విహాన్. విహాన్ అలా వెళ్ళగానే, ఏవండి ఇవాళ విహాన్ కొంచెం కొత్తగా కనిపించడం లేదు అంటున్న జానకి మాటలకి, అవునా నాకేం అలా అనిపించలేదే, నీకెందుకలా అనిపించింది జాను అంటూ ఆమె చేతిని అందుకుంటాడు హాల్లో ఇంకెవరూ లేకపోవడంతో. ఎందుకు అంటే అని పెదవిదాకా వచ్చిన మాటని దాచేసి, ఏమో అండి నాకు అలా అనిపించింది అందుకే చెప్పాను, ఇంకేం లేదంటూ హారతి పళ్ళాన్ని తీసుకువెళ్తారు పూజగదిలోకి. అలా వెళ్తూ, నాకే ఇంకా విషయం పూర్తిగా ఇదని తెలియదు, ఇక మీకు ఏమని చెప్పను, ముందు ప్రియా పెళ్లి జరగనివ్వండి, అప్పుడు విహాన్ సంగతి చూద్దాం అనుకుని దేవుడికి నమస్కరించి వెనుతిరుగుతారు. విహాన్ చాలా వేగంగా కారు నడుపుతున్నాడు. కారణం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హాస్పిటల్కి చేరుకొని తన బంగారాన్ని చూడాలని. అతని కోరిక తీరినట్టే చాలా త్వరగానే రీచ్ అవుతాడు హాస్పిటల్కి. నేరుగా ఆ హాస్పిటల్ డాక్టర్ని మీట్ అయ్యి ఆపరేషన్ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుని ఏర్పాట్లు చూసుకొని మొదటిగా మరో పేషెంట్గా ఉన్న పదేళ్ల పిల్లాడి దగ్గరికి వెళ్తాడు విహాన్. మొదట ప్రణయ్ని చూడాలి అని అనిపిస్తున్నా ప్రేమ కన్నా వృత్తే మొదటి చాయిస్ కాబట్టి ఆ పేషెంట్ని చూసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ అబ్బాయి సర్జరీకి ఇంకా మూడు రోజులు టైం ఉండడంతో అదే విషయం వాళ్ళకి చెప్పి సర్జరీ ఖర్చులకి భయపడ భయపడకండని వాళ్ళకి విషయం చెప్పి ఒక అరగంటకి సుధాగారి దగ్గరికి రావడానికి కుదురుతుంది విహాన్కి. విహాన్తో మాట్లాడుతూ వస్తున్నారు ఆ హాస్పిటల్ డాక్టర్. కానీ విహాన్కి అవేమీ చెవికి ఎక్కడం లేదు. కేవలం తన బంగారాన్ని చూడబోతున్నాను అనే ఆలోచన అతనే నిలవనీయడం లేదు. ఆ కొద్దిపాటి దూరానికే ఇంకా ఎంతసేపు అనిపిస్తుంది విహాన్కి. అదే దారిలో ఎన్నోసార్లు నడిచాడు. ఎప్పుడూ లేనిది ఇవాళే కొత్తగా వింతగా అనిపిస్తుంది. కారణం తను తొలిచూపులోనే ప్రేమించిన తన చెలి దర్శనం కోసం. విహాన్ ఎదురుచూపు ఫలించినట్టు సుధాకరి దగ్గరికి వస్తారు. ఆమెను చెక్ చేసి ఆమెతో మాట్లాడి సర్జరీకి అనువుగా ఆమెని మోటివేట్ చేసి బయటికి వస్తారు. విహాన్ ప్రణయ్ని చూడగానే మాటలను ఎవరికో అరివిచ్చినట్టు అలా చూస్తూ ఉండిపోతాడు సైలెంట్గా. ఆ హాస్పిటల్ డాక్టర్ని ప్రణయ్తో మాట్లాడతాడు. మధ్యలో విక్రమ్ తన క్వశ్చన్స్ని అడగడంతో వాటికి సమాధానమిస్తాడు ఆ డాక్టర్. ఇక ఇంకొక గంటకి సుధాకర్ని సర్జరీ కోసం థియేటర్కి షిఫ్ట్ చేస్తామని చెప్తారు డాక్టర్. అక్కడే ఉన్న నర్సుని చూసి, సిస్టర్ ఆ ఏర్పాట్లు చూడండి త్వరగా, లేట్ చేయడానికి లేదు, ఇక మాట్లాడడానికి ఏమీ లేదని అర్థమవడంతో విహాన్ చూపులు తనకి తెలుస్తున్నా ఆ చూపులలో ఆరాధన తప్ప మరే దురుద్దేశం కనిపించకపోవడంతో సైలెంట్గా ఉంది ప్రణయ. విహాన్ ప్రణయం తప్ప పక్క వాళ్ళని గమనించడం లేదు. అంతలా ఆమెను చూడడంలో నిమగ్నమయ్యాడు మరి. ఇక డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు అనగా ప్రణయ విహాన్కి చాలా thanks doctor గారు, మీరు చేసిన మేలును ఎప్పటికీ మరువను అని రెండు చేతులను జోడించబోతుంది. విహాన్ కలగజేసుకుంటూ, ఇందులో నేను చేసింది ఏమీ లేదు మిస్, మీరు నన్ను గొప్పవాడిని చేసేస్తున్నారు, ఇలాంటివేమీ వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎక్కడ ప్రణయ తన ఎదురుగా ఇంకాసేపు ఉంటే ఎక్కడ తన మనసులోని మాటలు బయటపడతాయేమో అనుకుంటూ. ఇంకో ఐదు నిమిషాలలో ఐసీయూ నుండి ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేస్తారు సుధాగారిని. అప్పుడే అక్కడికి వస్తారు సుగుణ, ప్రతాప్. సమయానికి వచ్చామనుకుంటూ సుధాగారిని పలకరించి ప్రణయ్ దగ్గరకు వస్తారు ఇద్దరు. అందరూ కలిసి థియేటర్ ఉన్న ఫ్లోర్లోకి వెళ్తారు. సర్జరీ స్టార్ట్ అవుతుంది సుధాగారికి. బయట ఉన్న ప్రణయ మొహంలో నెత్తుటి చుక్కలేదు. ఏం కాదు అని మెదడుకు తెలిసినా మనసు అంత ఈజీగా తీసుకోలేకుంది. అలా ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ నిస్సత్తువ ప్రణయని ఆవహించేస్తుంది. కన్నీరు కార్చడం లేదు కానీ కదిలిస్తే ఏడ్చేలా ఉంది ప్రణయ పరిస్థితి. ప్రణయ, సుగుణ అక్కడే ఉన్న చైర్స్లో కూర్చుని ఉన్నారు. విక్రమ్, ప్రతాప్ వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న కిటికీ దగ్గర నిల్చుని ఉన్నారు, ఒకరికొకరు ఎదురుగా. ప్రతాప్ వచ్చినప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాడు విక్రమ్ని. ఎందుకో ఏదో విషయం మీద చాలా సీరియస్గా ఉన్నట్టు అనిపిస్తుంది ప్రతాప్కి. అది తెలుసుకోవడానికి విక్రమ్ని పక్కకు తీసుకెళ్ళాడు ప్రతాప్. ఇప్పుడు చెప్పరా, ఏంటి విషయం, ఎందుకంత సీరియస్గా తీసుకుని ఆలోచిస్తున్నావని ప్రతాప్ అడిగేసరికి అలాంటిదేమీ లేదు అని దాటవేయాలని చూస్తాడు విక్రమ్. కానీ ప్రతాప్ వదలకపోయేసరికి ఇక తప్పక విషయం మొత్తం చెప్తాడు. అటెండర్ సుబ్రహ్మణ్యం కాల్లో చెప్పింది అంతా. ప్రతాప్ మొహం కూడా సీరియస్గా మారిపోతుంది. అందుకు కారణం లేకుండా పోలేదు. ఒకటి, ప్రణయని టక్కులాడి అది ఇది అని నోటికొ నోటికొచ్చినట్టు అనడం ఒకటి అయితే, ఇంకా ప్రాణం పోసుకొని బిడ్డని దూరం చేస్తాను అని కనీసం తను ఒక ఆడపిల్ల అనే విషయాన్ని మర్చి సుబ్రహ్మణ్యాన్ని బెదిరించడం అన్నట్టు మాట్లాడడం ఒకటి. ఏంటి విక్రమ్, నీ మరదలి ప్రాబ్లం ఏంటి అంటాడు ప్రతాప్. రేయ్, మూతి పగులుతుంది నీకు, మరదలు గిరదలు అన్నావంటే చిరాగ్గా ఉంది తన పేరు వింటూ. నువ్వు ఇంకొకసారి అలా అనకు చెప్తున్నా సరేనా అని సీరియస్ టోన్లో చెప్తాడు విక్రమ్. సరేరా, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావైతే, మీ మరదలనే చేసుకుంటావా ఏంటి పెళ్ళి అని తమాషాగా అంటాడు ప్రతాప్. వెంటనే సీరియస్ అయిన విక్రమ్ ప్రతాప్కి డొక్కలో ఒక స్ట్రాంగ్ పంచ్ ఒకటి ఇచ్చి, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నా గురించి తెలిసిన నువ్వే ఇలా మాట్లాడుతున్నావా అని కోపంగా కిటికీ నుంచి బయటికి చూస్తున్నాడు విక్రమ్. గట్టిగా తగిలిందేమో ప్రతాప్ కొంచెం పెయిన్కి బెండ్ అయ్యాడు. రేయ్ నేను పోలీసురా అయ్యా, నన్నే ఇలా కొట్టేశావేంటి? ఇక్కడ కాబట్టి సరిపోయింది, ఇంకెక్కడైనా అయ్యుంటే నీ చెల్లికి పెళ్లి కాకుండానే అన్యాయం జరుగుండేది అని పొట్ట పట్టుకుని చెప్తాడు ప్రతాప్. ప్రతాప్ చెప్తున్న తీరుకి నవ్వుకుంటూ ఇటు తిరిగి ప్రతాప్ని స్ట్రైట్గా నిల్చోబెట్టి, అంత వద్దమ్మా, కొంత చాలు, మా చెల్లికి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? మంచి హ్యాండ్సమ్గా అయింది వెతికి తీసుకొచ్చి పెళ్లి చేస్తాను తెలుసా అని చెప్తాడు సుగుణను ఉద్దేశించి విక్రమ్. విక్రమ్ మాటలకి కళ్ళు పెద్దవి చేసి నడుము మీద చేతులు పెట్టుకుని, మిత్రద్రోహి, ఇదేనట్రా నా ఫ్రెండ్గా నువ్వు నాకు చేసే సహాయం అంటాడు ప్రతాప్. అంతే మామా, ఫ్రెండ్ అని ఆలోచించి నా చెల్లి జీవితాన్ని నా నాశనం చేయలేనుగా, కష్టమైనా తప్పక తన కోసం చేస్తాను అని వస్తున్న నవ్వుని దాస్తూ అంటాడు విక్రమ్.
ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మలుపులతో, మనసు తోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.